నమస్తే, welcome to Andhra Prabha T V. నేను సౌజన్య. ప్రతి ఒక్కరికి కూడా పుట్టుకే ఒక కారణం ఉంటుంది. మనిషి పుట్టుకకి కారణం ఏంటి, అది ఎలా తెలుసుకోవాలి ఒక మనిషి? సమాజంలో ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా పుడుతున్నాం, చేస్తున్నాం అంటే పుట్టుకు కొంతమంది పుడుతున్నారు, కొంతమంది మరణిస్తారు. ప్రతిరోజు ఈ ప్రక్రియ కొనసాగుతూనే ఉంది. కానీ ఎవరైనా కానీ ఎందుకు పుట్టాము, వాళ్ళ పుట్టుకకి కారణం ఏంటి, వాళ్ళ జీవితాన్ని సార్థకత చేసుకోవాలి అని అంటే అసలు ఏం చేయాలి ఎవరికి తెలియదు. ఈ అంశానికి సంబంధించి ఎన్నో విషయాలను మనకు తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు శ్రీ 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 ఓం స్వరూప్ స్వామీజీ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
శుభమస్తు. దివ్య విశ్వశక్తి స్వరూపులందరికీ నా దివ్య ఆశీస్సులు.
గురుగారు, ప్రతిరోజు చాలా మంది పుడుతున్నారు, చాలా మంది మరణిస్తున్నారు. అంటే వాళ్ళ ఆత్మని కొంతమంది ఏమో వాళ్ళ వాళ్ళ శరీరాల్లోకి తీసుకుంటున్నారు, ఇంకొంతమంది సోల్స్ ఏమో శరీరాన్ని విడిచి వెళ్ళిపోతున్నాయి. కానీ ఎవరికైనా కానీ ఎందుకు పుట్టారు, పుట్టుకి గల కారణం ఏంటి అనేది తెలుసుకోవట్లేదు. సో అది ఎలా తెలుసుకోవాలి, అసలు ఏంటి, అసలు తెలుసుకోవడానికి సాధ్యమవుతుందా ఇప్పుడు ఉన్నటువంటి కలికాలంలో?
తప్పకుండా సాధ్యమవుతుంది. ఏ కాలంలోనైనా సాధ్యమవుతుంది. ఇప్పుడు కొంచెం ఇబ్బందితో అయినా కూడా సాధ్యమవుతుంది. ఒకప్పుడు యోగము, ధ్యానము, తపస్సు ఇలాంటివి చాలా బాగా అందరికీ ప్రతి ఇంట్లో అందరూ చేసేవారు. ఋషుల పత్నులు ఉండేవారు ఋషాశ్రమాల్లో. దేవుళ్ళు అనే మన పూజించే, నిత్యము పూజించే వాళ్ళు కూడా కుటుంబంతో ఉన్నారు. ఏ ఫోటో చూడండి, కంప్లీట్ రామాయణం ఫోటోలో కూడా అమ్మవారు, సీతమ్మవారు, లక్ష్మణుడు, భరత శత్రుఘ్నులు అందరూ ఉంటారు. ఎందుకు? ఫ్యామిలీ. మానవుడు ఫ్యామిలీతో ఉంటాడు కాబట్టి, సంఘజీవుడు కాబట్టి అదొక నిదర్శనంగా భావించాలి మనం. కృష్ణుడు, ఆయన కూడా ఫ్యామిలీ ఉంది. ఇంకా ఏ దేవుళ్ళు చూసినా ఒక రకంగా ఫ్యామిలీస్ ఉన్నాయి. శివుడు ఉన్నది, అమ్మవారు పార్వతీ తల్లి ఉంది, వినాయకుడు ఉన్నాడు,
కుమారస్వామి ఉంటారు,
నంది, భృంగి అందరూ ఉన్నారు. అంటే ఏమిటి ఇక్కడ? వితౌట్ ఫ్యామిలీ దేవుళ్ళు లేరు. ఎవరో కొంతమంది ఉండొచ్చు, అసలు లేరనడానికి. దేవుళ్ళు అనేటువంటి కాన్సెప్ట్ ఎలా వచ్చింది అంటే దైవతము, దివ్యత్వము, శక్తి సర్వవ్యాపకము. ప్రపంచంలో పిపీలకాది బ్రహ్మ పర్యంతము దైవ శక్తితో నిండినది. శక్తి లేకుండా మనిషి ఉండడు, మాట్లాడు, చూడడు, వినడు. మీకు తెలిసిందే. Energy, universal energy is the main cause, universal energy. అలాగే విశ్వశక్తి. మనకు అదృష్టం కొద్దీ దేవుళ్ళు కూడా విశ్వశక్తిని ఉపాసన చేశారు.
హ్మ్.
ఎలా? రాముడు, కృష్ణుడు మనకి ఎక్కువ ఇష్టమైన గాడ్స్, అమ్మవార్లు, పార్వతి ఇలాంటి వాళ్ళందరూ కూడా సూర్యోదయంలో ఆయనకి సూర్యుకి దండం పెట్టుకొని సూర్యుడికి సూర్యుడికి ఆర్ఘ్యం ఇచ్చి సూర్యోపాసన చేసి నమస్కరించి వారి ఆశీస్సులు తీసుకొని, ప్రత్యక్ష దైవము సూర్యుడు.
హ్మ్.
ఎవరికి? దేవుళ్ళకే దేవుడు. పాయింట్. దేవుళ్ళకు కూడా మళ్ళీ దేవుడు, దేవుడైన వాడు మళ్ళీ దేవుడిని ఎందుకు చేయాలి అంటే అక్కడ దేవుడు కాదు, అక్కడ విశ్వశక్తిని ఆరాధిస్తున్నారని మనం అర్థం చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
మానవ రూపంలో మా మరి మానవుడు అనేటువంటి విషయం ఎందుకు దేవుళ్ళు ఎత్తారు అంటే, మరి మానవ రూపాలు అనేటువంటిది కూడా ఆ యొక్క దివ్యశక్తి యొక్క నిర్మాణమే. వాటి అనుగ్రహం చేత ఈ దివ్య మానవ ఈ శక్తి ఈ రూపాలు వచ్చాయి. అందుకే దేవుడు ఏం చేశాడంటే దైవం మానుష రూపేణ అనే ఒక పదం ఉంది. దేవుడే మానవ రూపంలో వచ్చాడు, ఇంకెవరో కాదు.
హ్మ్.
ఆయన కూడా మళ్ళీ వచ్చి ఏం చేశాడు? ఉపాసనలు చేశాడు, తపస్సులు చేశాడు.
హ్మ్.
ఎన్నో సార్లు కొన్ని కొన్ని చోట్ల కూడా మనకి పురాణాలలో వాటిలో దేవుడు కూడా తపస్సు చేశాడు. నా నేను చెప్పేది ఏంటంటే ఆ దేవుళ్ళు మనకి మార్గదర్శకులుగా మనకి ఒక ఆ దారిలో పెట్టడానికి సంఘం ఇలా కట్టుబాట్లు, మంచి ఒక అలవాట్లు, మనకి రూపాలను తీసుకుంటూ సత్యము ధర్మము మనము ప్రవర్తించేటట్టుగా, పుణ్యాన్ని పొందేటట్టుగా, మంచి చెడులకి విచక్షణ జ్ఞానాన్ని వారు ప్రసాదించడం కోసం వారు మానవ అవతారంలో వచ్చి చేసి చూపించి మనకి మార్గదర్శకులయ్యారు దేవుళ్ళు.
హ్మ్. అన్ అంటే అంటే దేవుళ్ళు ఇంతకు ముందు కూడా దేవుళ్ళుగానే ఉంటూ మనకి దిశానిర్దేశం చేయడం జరుగు హ్మ్.
లేదమ్మా, దేవుళ్ళు తొమ్మిది అవతారాలే, పదో అవతారం kalki avatar రాబోతోంది.
హ్మ్. ఓకే.
ఆయన నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు అయితే కానీ రాడు. అప్పటిదాకా డోంట్, అసలు నో వరీస్. అది కూడా ఎప్పుడు వస్తారో చాలామంది డిబేట్స్ అవేవో చేస్తున్నారు పాపం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ కూడా సత్యం చెప్పాల్సిన అవసరం ఇప్పుడున్నది. నాలుగు లక్షల ఇరవై వేల సంవత్సరాల తర్వాతే నాలుగో పాదం కలి. అప్పుడు బాగా ఘోరాలు జరిగి, నేరాలు జరిగి, మానవులు ఇప్పుడుండే హైట్ సిక్స్ ఫీటు ఇట్లాంటివన్నీ తగ్గి అడుగు ఆరించులు అంతవరకు వెళ్ళిపోతారు. ఆడవాళ్ళు వాళ్ళు కూడా తగ్గిపోతారు.
హ్మ్.
సృష్టి అంతా మారిపోతుంది, అధర్మము పెచ్చుమీరిపోతుంది. కలి యుగంలో కలి ప్రవేశిస్తాడు. కలి దేవుడు వేరు, kalki అవతారం, kalki అవతారం కలి వేరు.
హ్మ్. హ్మ్.
ఈయన కృష్ణ నియ నిర్యాణం తర్వాత ఆయన ఎంటర్ అయ్యారు.
ఓకే.
ఆయన కృష్ణస్వామి ఒక వంద ఇరవై ఆరు సంవత్సరాల ఎనిమిదిన్నర రోజులు ఆయన ఈ సజీవులై ఉన్నారు ఈ భూమి మీద.
హ్మ్.
కృష్ణ గురించి మన భారతంలో కృష్ణ పర్వం, కృష్ణ జన్మ సంబంధించి డీటెయిల్స్ ఉన్నాయి.